ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను ఎక్కువగా ఎదురు చూడనివ్వకు, ఈరోజు నీకోసమే ఒక శుభవార్తను తీసుకువచ్చాను. నన్ను తండ్రిగా నీ దైవంగా భావిస్తే కేవలం నేను తీసుకువచ్చినటువంటి శుభవార్తను విను తల్లి, నా మీద భక్తితోటి శివయ్య తండ్రిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి పూర్తిగా వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. మీరైతే బాబాగారిని తలుచుకుంటూ ఈ సోమవారం రోజున శివయ్య తండ్రిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడు తల్లి, కేవలం నీకోసమే ఈ సందేశం తీసుకువచ్చానమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి నేను చెప్పే ఈ మాటలు 2 నిమిషాలు వింటావు అని అయితే నేను అనుకుంటున్నాను తల్లి. అయితే నన్ను ఎప్పుడూ కూడా ఎదురు చూడనివ్వద్దు. ఎందుకంటే ఈ సందేశం నీతో చెప్పాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను అస్సలు ఎదురు చూడనివ్వద్దు. తప్పకుండా నీకోసమే తీసుకువచ్చినటువంటి ఈ సందేశాన్ని విను తల్లి. విన్నావు అంటే నీ మనసుకి ఎంతో ప్రశాంతత, ఆనందం కూడా చేకూరుతుంది తల్లి. ఈ సందేశం విన్నావు అంటే పట్టరాని ఆనందం, సంతోషం కూడా కలుగుతుంది తల్లి. మరి నేను చెప్పే ఈ మాటలు తూచా కూడా తప్పకుండా పాటిస్తావు అనైతే నేను అనుకుంటున్నాను తల్లి. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలి అని నీ గుమ్మం ముందు వేచి ఉన్నాను. ఈరోజు నేను చెప్పే మాటలను వినకుండా అశ్రద్ధ చేశావు అంటే నీ జీవితం కష్టమైపోతుంది. కాబట్టి నేను చెప్పే మాటలు విను తల్లి. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషం కలిగించే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు. కాబట్టి నేను చెప్పే మాటల్లోని పరమార్థం తెలుసుకో తల్లి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, ఎవరైనా నిన్ను బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ కట్టిపెట్టడానికి ఒక వ్యక్తి వస్తారు అని.
ఉన్నారు అని తెలుసుకో. అది మరెవరో కాదు, నువ్వు నమ్మినటువంటి కొండంత ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో తల్లి. ఈ క్షణం నుండి నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో తల్లి, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారు అని నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి ఎవరిని కూడా ఒక మాట అనవద్దమ్మా. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో అన్నీ కూడా నీకు మంచి రోజులే తల్లి. నువ్వు ఇక దిగులు పడింది చాలు తల్లి. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. ఈ సందేశం జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేదేమిటో తెలుసుకో తల్లి. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాసే ఉంటాను తల్లి. ఎందుకంటే దుష్టశక్తుల్ని నీ ఇంట్లోకి రానివ్వకుండా ఎప్పుడూ కూడా కాపు కాస్తూనే ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు తల్లి. నన్ను నమ్మిన వ్యక్తులని, నన్ను నమ్మినటువంటి నా భక్తులను ప్రతి క్షణము కూడా కాపాడటం నా బాధ్యత తల్లి. కాబట్టి నేను ఎల్లప్పుడూ కూడా నీ గుమ్మం ముందే ఉంటాను, కాపు కాస్తాను అనే సంగతి నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. ఈరోజు నువ్వు ఈ శుభవార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేయటం తథ్యం. ఎందుకంటే ఊహించినటువంటి విధంగా నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కానీ, ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ, ఒక ఉద్యోగం కానీ కావాలి అని ఇలా ఏదో ఒకటి నువ్వు అనుకున్న దాంట్లో ఆటంకాలు రావటం జరుగుతూ ఉండవచ్చు. దానివల్ల కొన్ని నెలలుగా నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసావో శుభవార్తను ఈరోజు నీకు అందివ్వబోతున్నానమ్మా. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టి రోజు నీకోసమే వస్తున్నాను గొప్ప శుభవార్తతో. నన్ను కాదు అనకుండా గుమ్మంలో ఉన్న నన్ను ఆహ్వానించు తల్లి. బాబా మీరు వస్తే నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు. కానీ నేను ఏ రూపంలో వస్తానో చెప్పలేను తల్లి. ఒక కాకి రూపంలో కావచ్చు, ఒక పిచ్చుక రూపంలో కావచ్చు, ఒక రూపంలో కావచ్చు. ఎవరైనా సరే మీ బంధుమిత్రులు, మీకు తెలిసిన శ్రేయోభిలాషులు ఎవరి ద్వారానైనా సరే నేను రావచ్చు. ఏదో ఒక విధంగా నీకు తారసపడతాను తల్లి. నువ్వు ఏ శుభవార్త అయితే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త వినిపిస్తాను. లేదంటే నువ్వు కోరుకున్న దానిలో మంచి మార్పు వస్తుంది అని తెలియచేస్తాను. క్షణాల్లోనే నీ పెదవులపైన చిరునవ్వు వస్తుందమ్మా. చూడు తల్లి, అంతుపట్టని ఆనందాన్ని నా బాబా తండ్రి నాకు ఇచ్చాడు అని నువ్వు ఎంతో మురిసిపోతావు తల్లి. అలాగే తల్లి, నీ జాగ్రత్త కోసం చెబుతున్నానమ్మా. నీకు సంబంధించిన విషయాలను ఎవరితోనూ కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో తల్లి, నాతో చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాలు ఏవి కూడా ఎవరితోనూ చెప్పుకోవద్దు. బట్టి నీకు రావాల్సినటువంటి శుభవార్త నీ గుమ్మం వరకు నీ వరకు వస్తుంది అంటే దానికి మించిన సంతోషం నీకు ఇంకేముంటుంది చెప్పు తల్లి. నువ్వు కూడా ఎంతో భక్తితోటి నేను చెప్పే ఈ మాటలు వింటున్నావమ్మా. నీ గుమ్మం ముందే ఉన్నాను కాబట్టి, శుభవార్త వింటావు కాబట్టి మిఠాయి సిద్ధం చేసి ఉంచుతావు కదా తల్లి.
ఈ అవకాశాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. అస్సలు దిగులుగా ఉండవద్దు. నువ్వు దిగులుగా ఉంటే నేను అస్సలు చూడలేనమ్మా. శుభవార్త నీ చెవిన పడగానే ఎంతో సంతోషంగా ఉంటావు. నీ గురువునైన నీ సాయి తండ్రిని ఇంకా నమ్మకంగా నమ్ముతావు. ఇన్ని రోజులు నా మీదే నమ్మకం ఉంచుకున్న నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావటం లేదు తల్లి. నీకు శుభాకాంక్షలమ్మా. నీ అదృష్టాన్ని ఏమాత్రమూ కూడా చేజార్చుకోకుండా ఈ మాటలు వింటున్నావు అంటే కేవలం నీ సాయి తండ్రి అనుగ్రహమే తల్లి. చూడు తల్లి, నీ అదృష్టాన్నంతా కూడా నేను ఈరోజు ఈ శుభవార్తలో దాసి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఈ శుభవార్త విన్న తర్వాత నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి. రాసి పెట్టుకుని గుర్తుపెట్టుకో తల్లి ఈ సందేశాన్ని, ఈ శుభవార్తని. ముఖ్యంగా ఈ శుభవార్త షిరిడీ నుంచే వచ్చింది అని తెలుసుకో తల్లి. నీ జీవితంలో గొప్ప మలుపు రాబోతుంది తల్లి. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వున్నటువంటి పరిస్థితికి నేను ఇస్తున్నటువంటి బహుమతి తీసుకుంటున్నావు అంటే నీకు పట్టరాని సంతోషం కలిగినట్టే తల్లి. దోసిటి నిండా కూడా నా గురుబలాన్ని నింపబోతున్నానమ్మా. ఈరోజు నీ మనసు నిండా నీ సాయి తండ్రి రూపాన్ని నింపుకుని పరుగు పరుగున నన్ను దర్శించుకోవటానికి నా ఆలయానికి వస్తావు తల్లి. నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావు. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి తల్లి. నీతో ఒక రహస్యం చెప్పాలి అని చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. నీతో ఒక రహస్యం చెప్పాలి అని చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. ఆ రహస్యం ఏమిటి బాబా అని అడుగుతున్నావు కదా. నేను చెప్పేది జాగ్రత్తగా మనస్సు ప్రశాంతంగా ఉంచుకుని, నిర్మలంగా ఉంచుకుని ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు తల్లి. అసలు ఈ సందేశం ఎందుకోసం వచ్చిందో, అసలు ఈ సందేశం నా కోసం మాత్రమే ఎందుకు తీసుకువచ్చారా అనే విషయాన్ని నువ్వు తెలుసుకో తల్లి. చూడు తల్లి, నా భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీరు నాకు తెలుసు, వారి మనసులో ఉన్న బాధ నాకు తెలుసు. కాబట్టే ప్రతి క్షణము కూడా వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. ఇప్పటి వరకు నీ కళ్ళల్లో ఉన్న కన్నీటితోటి నాకు అభిషేకం చేశావు. నీ కోరికలు తీర్చేటటువంటి నీ సాయి తండ్రికి కోటి హారతలు పట్టావు. చూడమ్మా, నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణము ప్రతిరోజు నా నామస్మరణతోనే నా ధ్యానంతోనే ఉన్నటువంటి నీకు కొన్ని సమస్యలు చింతలు ఎదురవటం వలన ప్రతి క్షణము కూడా కన్నీటి పర్యంతరమై నా పాదాలు ఆశ్రయించి అసలు ఏం జరుగుతుంది బాబా, ఇంకా ముందు ముందు ఇటువంటి సందర్భాలు ఎదురవుతాయా, ఏమైనా భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయా, అని ఇలా ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. చూడు తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? నువ్వు పారిపోవటం వలన ఆ సమస్య నిన్ను చూసి ఎగతాళి చేస్తుంది, అది నవ్వుతుంది, ఇంకాస్త ఏదో ఒక రూపంగా నిన్ను బాధ పెట్టాలి అని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకి నువ్వు ఎదురు తిరిగి నిలబడు తల్లి. నాకు నా సాయి తండ్రి ఉన్నారు, ఏం జరిగినా ఆయన చూసుకుంటారు. సాయి తండ్రి సర్వాంతర్యామి, అంత మహిమగలవాడు అని ఆ సమస్యకి తెలియచెప్పు తల్లి. తప్పకుండా అది నీ నుండి పారిపోతుంది, పరారైపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది తల్లి. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వున్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా, ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది తల్లి. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసిన సాధన, పూజ కావచ్చు, నా నామస్మరణ కావచ్చు, దానికి ఫలితం ఇప్పుడు రాబోతుంది తల్లి. అలాగే నీ భక్తి నిన్ను నీ భగవంతుని దగ్గరికి చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణము ప్రతిరోజు కూడా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నానమ్మా. నిన్ను రక్షించేందుకు, నిన్ను కాపాడుకునేందుకు నా వంతుగా నా సహాయం నీకు చేస్తూనే ఉన్నాను. నేను నీకు ఏ రూపంలోనైనా సరే తారసపడతాను. అలాగే నీకు ఒక మంచి మార్గాన్ని, అలాగే సహాయం, మంచి సూచనలు తెలియజేసేందుకు ప్రతి క్షణము కూడా నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను తల్లి. అలాగే నీకు ఒక రహస్యం చెప్పాలి అని అనుకుంటున్నాను తల్లి. నీ మనసులో ఉన్న బాధనంతా కూడా పక్కన పెట్టేసి నేను చెప్పేది విను. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దానిని పూర్తిగా నేను స్వీకరిస్తాను తల్లి. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధాకారం నేను తొలగించబోతున్నాను కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఈ భూమిపై ఉన్నన్ని రోజులు, శరీరంతో ఉన్నన్ని రోజులు నేను ఎన్నో చమత్కారాలు చేసి నా ద్వారా ఎంతోమందికి జరగబోయేది తెలియచేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను ముందుగానే వారికి తెలియచేసి వారిని నేను జాగ్రత్తగా కాపాడుకున్నాను. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అంటే శరీరంతో లేనప్పుడు జరగబోయేటటువంటి మంచి కానీ చెడు కానీ కొన్ని సంఘటనలు కానీ ఏదైనా కానీ కొన్ని సంకేతాలుగా, కొన్ని సందేశాలుగా ఏదో ఒక రూపంలో మీకు తెలియచేస్తూ ఉంటున్నాను తల్లి. అలాగే మీకు ఎన్నో అనుభూతులను, చమత్కారాలను క్షణము మీకు చూపిస్తాను అని తెలుసుకోండి. ఈ సత్యాన్ని ఎప్పటికీ కూడా మీరు మర్చిపోవద్దు తల్లి. నా బిడ్డల్ని ప్రతి క్షణము రక్షించుకుంటూ వారి కోరికలు తీర్చుతూ సదా వారికి తోడుగా ఉంటాను. నా ఆశీస్సులు ఎప్పుడూ మీకు అందిస్తానమ్మా. నా ఆశీస్సులతో పాటు శివయ్య తండ్రిని తాకావు కదా తల్లి, శివయ్య తండ్రి ఆశీస్సులు కూడా నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. భయాన్ని, దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.